కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్తో పాటు మేధావులను స్మరించుకునే రోజు ఈ రోజు అని అన్నారు. ప్రజాస్వామ్యం మనుగడ సాధిస్తుందంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే మనకు హక్కులు కల్పించబడినవని అన్నారు. స్వేచ్ఛ, సమానత్వం రాజ్యాంగం కల్పించడం ద్వారానే అని, రాజ్యాంగం లేకపోతే నియంతృత్వ పాలన సాగేదని అన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అన్నారు.